నమస్కారం, my farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. కొత్త నువ్వులపై కొనుగోలుదారుల శీతకన్ను. గుజరాత్లోని సౌరాష్ట్రలో కురిసిన వర్షాల వల్ల రాజ్కోట్, గోండల్లో కోతకు సిద్ధమైన యాసంగి పంట ధ్వంసమయ్యే అంచనా వ్యక్తమవుతున్నది. ఇప్పటికే నూర్పిడి చేపట్టిన పంట విక్రయాలు రైతులు కుదించే అవకాశం కనిపిస్తున్నది. మహారాష్ట్ర, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్లో కొత్త సరుకు రాబడులు పోటెత్తడం వలన ధరలు మందగించనున్నాయి. మహారాష్ట్రలోని యవత్మాల్, అజ్జి, కరంజా ప్రాంతాలలో ఇప్పటికే కొత్త నవ్వుల రాబడులు ప్రారంభమయ్యాయి. అన్ని మార్కెట్లో కలిసి ఒక వెయ్యి రెండు వందలు బస్తాల రాబడిపై తెల్ల నువ్వులు తొమ్మిది వేలు నుండి తొమ్మిది వేల ఐదు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. గుజరాత్లో వర్షాలు కురుస్తున్నందున మార్కెట్లు మూసివేశారు. భారత పాకిస్తాన్ యుద్ధం వలన సరుకు రాబడులు క్షీణించాయి. గత వారం తెల్ల నువ్వులు కొత్త సరుకు డెబ్బై ఐదు కిలోల బస్తా విరుద్నగర్ డెలివరీ ఎనిమిది వేల ఒక వంద ప్రతిపాదించినప్పటికీ వ్యాపారులు పరిమితంగా సరుకు కొనుగోలు చేశారు. తమిళనాడులోని శివగిరి, కొడుముడి, అంతియూరు, కల్లకుర్చి, తిరుకోవిలూరు మరియు పరిసర ప్రాంతాలలో గత వారం ఇరవై వేల బస్తాల కొత్త నువ్వుల రాబడిపై నల్ల నువ్వులు పదివేల ఐదు వందలు నుండి పద్నాలుగు వేల ఆరు వందల తొంభై, ఎరుపు రకం పదకొండు వేల రెండు వందలు నుండి పదమూడు వేల ఎనిమిది వందల నలభై మరియు ఆంధ్రప్రదేశ్లోని పార్వతీపురం, చీపురుపల్లి, బొబ్బిలి ప్రాంతాలలో పది వాహనాల సరుకు రాబడిపై స్థానిక మార్కెట్లలో ఎర్ర నువ్వులు ప్రతి క్వింటాలు తొమ్మిది వేల నాలుగు వందలు నుండి తొమ్మిది వేల ఐదు వందలు, నరసరావుపేట, ఒంగోలులో ఎర్ర నువ్వులు తొమ్మిది వేలు నుండి తొమ్మిది వేల ఆరు వందలు, కడప, బద్వేలు, పులివెందుల, దువ్వూరులో పన్నెండు వాహనాల సరుకు రాబడిపై ఎర్ర నువ్వులు తొమ్మిది వేల ఆరు వందలు నుండి తొమ్మిది వేల ఎనిమిది వందలు, తెల్ల నువ్వులు పదివేల ఒక వంద నుండి పదివేల నాలుగు వందలు, విరుద్నగర్ డెలివరీ డెబ్బై ఐదు కిలోల బస్తా ఎర్ర నువ్వులు ఎనిమిది వేల ఒక వంద నుండి ఎనిమిది వేల రెండు వందలు మరియు తెలంగాణలోని నిజామాబాద్, మెట్పల్లి ప్రాంతాలలో గత వారం ఆరు వందలు బస్తాల నువ్వుల రాబడిపై తొమ్మిది వేల ఐదు వందలు నుండి పది ఒక వంద ధరతో వ్యాపారమైంది. పశ్చిమ బెంగాల్లో రెండు వాహనాల శీతల గిడ్డంగుల సరుకు అమ్మకంపై మూడు శాతం ఎఫ్ఎఫ్ క్లీన్ సరుకు ఎనిమిది వేల రెండు వందలు నుండి ఎనిమిది వేల నాలుగు వందలు, రెండు శాతం ఎఫ్ఎఫ్ సరుకు ఎనిమిది వేల ఏడు వందలు నుండి ఎనిమిది వేల ఎనిమిది వందలు మరియు మధ్యప్రదేశ్లోని గ్వాలియర్లో హల్లింగ్ సరుకు తొమ్మిది వేల ఎనిమిది వందలు నుండి తొమ్మిది వేల తొమ్మిది వందలు, తొంభై తొమ్మిది పాయింట్ ఒకటి శాతం సరుకు పదివేల నాలుగు వందలు నుండి పదివేల ఐదు వందలు, కాన్పూర్, ఆగ్రాలో హల్లింగ్ సరుకు తొమ్మిది వేల ఎనిమిది వందలు నుండి తొమ్మిది వేల తొమ్మిది వందలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.